యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. Carmel ministries వారు నిర్వహించు పర్ణశాల పండుగలు. పర్ణశాల పండుగలు నిర్వహించు తేదీలు 2025 february 3, 4, 5 అనగా సోమ, మంగళ, బుధవారములలో ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు. స్థలము కర్మేలు స్వస్థతా గృహము, పశువుల హాస్పిటల్ నుండి sugar factory road, HP godown దగ్గర, తణుకు. దైవ వర్తమానికులు అపోస్తులు జయరాజ్ గారు, నిస్సీ మినిస్ట్రీస్, నిర్మల్.
దేవుడు ఎందుకు ఈ లోకానికి వచ్చాడో తెలుసా? ఆయన సమాధిని ఎందుకు గెలిచాడో తెలుసా? అనేక అనేక రకాల సమస్యలు అనే సంఖ్యలతో నువ్వు కట్టబడ్డావు కదా. పాపపు సంఖ్యలు, శాపపు సంఖ్యలు.
రెవరెండ్ చార్లెస్ పి జాకబ్ గారు, ఫిలదెల్ఫియా ఏజీ చర్చ్, విజయవాడ.
ఏసైని మనం చూడట్లా, కానీ ఆయన వాక్కు వినగానే మనకు ఆదరణ, మనకు నెమ్మది కలుగుతుంది.
పాస్టర్ కె జాన్ బాబు గారు, షకీనా మినిస్ట్రీస్, చెన్నై.
వారు ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రవక్తల ద్వారా మాట్లాడతారు. ప్రవక్తల ద్వారా కొన్ని మాటలు ప్రభు మనతో మాట్లాడుతున్నప్పుడు మనము ఖచ్చితంగా దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అనే సంగతిని మనం గ్రహించాలి.
సువార్త గానం నాని బ్రదర్ ఉందుర్తి గారు.
నీ ప్రేమ లేనిదే నే బ్రతుకలేనయ్యా, నా జీవితాంతము నీ తోడు చాలయ్యా.
బ్రదర్ చిన్ని సవరపు గారు.
అసమానుడైన వాడు అవమానపరచడు నిన్ను.
సిస్టర్ కీర్తన గారు, సిస్టర్ సంకీర్తన గారు.
నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా.
స్తుతి ఆరాధన బ్రదర్ జాస్పర్ రవికిరణ్ గారు, బ్రదర్ విల్సన్ పాల్ గారు. సంగీతం ప్రభుకై నాస్వరం బృందంచే సుమధుర గీతములు వినిపించబడును. సంఘ కాపరి డాక్టర్ కె ఏలియా అయ్యగారు, Carmel Ministries founder and director, Tanuku. అందరూ ఆహ్వానితులే. మిమ్ములను ప్రేమతో ఆహ్వానించువారు Carmel ministries సంఘ సభ్యులు. వివరములకు 9440476514 మరియు 7396615159. అందరికీ ఇదే మా హృదయపూర్వక ఆహ్వానము.